ఈరోజు కేటిదొడ్డి మండల కేంద్రంలో లగచర్ల గ్రామ రైతులను అన్యాయంగా అరెస్టు చేసి ఈ ప్రభుత్వం ఎంత పీడిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కేటిదొడ్డి మండలంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళను రైతులకు యోగక్షేమాలు చూసేటువంటి ఈ ప్రభుత్వం రైతులని ఎంత విధంగా బేడీలు వేసి, ఈ విధంగా బేడీలు వేసి ఒక టెర్రరిస్టులని ఏ విధంగా అయితే చూస్తుందో ఆ రకంగా ఇలాంటి వ్యవస్థను మనం చూస్తూ ఉన్నాం. ఈ పూర్తిగా ఖండించి ఆ రైతులను వెంటనే విడుదల చేయాలి. ఈ ప్రభుత్వం ప్రతి రైతులకి ఇస్తా అన్న రైతు భరోసా ఇంకా ఇంతవరకు ఒక వానాకాలం పోయింది, ఎండాకాలం పోయింది, మళ్ళీ ఎండాకాలమే వచ్చా కానీ ఇంకా రైతు భరోసా గురించి 15,000 గురించి ఇవ్వడం లేదు. రైతులని నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, దగులు బాజీ గవర్నమెంట్ ఇది. ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయిలో ఈ కేటిదొడ్డి మండలంలో కానీ, ఈ చుట్టుపక్కల 32 పల్లెల్లో కానీ, ఈ తెలంగాణ యావత్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉండరు. కానీ ఈ ఎవరు కూడా వాళ్ళకు అనుకూలంగా అయినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ 2 లక్షల రుణమాఫీ కాలేదు. తులం బంగారు ఏ ఆడపిల్లకి కూడా ఇంతవరకు కూడా ఏ ఆడపిల్లకు కూడా రాలేదు. ప్రతి ఒక్క ఏ స్కీమ్ కూడా పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు కాదు, అవి 6 గ్యారంటీలు అని మేము పత్రికా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.